Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈరోజు శుక్రవారం పౌర్ణమి. శుక్రవారం పౌర్ణమి కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున మనం ఈ సమయం ఇప్పుడు చెప్పబోయే ఒక శుక్రహోర సమయంలో మీరు ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినట్లయితే తప్పకుండా మీకున్న అన్ని కోరికలు, ఏ కోరికైతే మీరు బేస్ చేసి ఈ పరిహారం చేస్తున్నారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. మనకు పౌర్ణమి తిథి ఈరోజు మధ్యాహ్నం అంటే శుక్రవారం మధ్యాహ్నం మూడు మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రేపటి వరకు, రేపు మధ్యాహ్నం వరకు కూడా ఉందన్నమాట. కాబట్టి ఈ రాత్రి మనకు నిలుస్తుంది కాబట్టి తప్పకుండా ఈ రాత్రిని మనం పూర్తిగా ఏ ప్రయో ఏ ఏ యొక్క పరిహారం చేసుకోవాలన్నా, పూజ చేసుకోవాలన్నా, మంత్రం చెప్పుకోవాలన్నా, వ్రతం చేసుకోవాలన్నా కూడా ఈ రోజు రాత్రి అనేది మంచి శ్రేష్టం. కాబట్టి ఈ రాత్రికి ఇప్పుడు చెప్పబోయే ఈ సమయంలో ఈ పరిహారం అనేది చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుంది. అది ఎలాంటి కోరిక అయినా కూడా తీరుతుందన్నమాట. ఇక ఏం చేయాలి, ఏ సమయం, ఆ సమయం ఏంటి, అదృష్టాన్ని కలిసి తీసుకొచ్చే ఆ సమయం ఏంటి, దీనికి ఈ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక మనకు మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం ఆరంభమవుతుంది కాబట్టి చక్కగా మనం పొద్దుపోయాక అంటే ఆరు గంటల నుంచి మనం దేవుడి ఇంట్లో వచ్చి పూజ రూమ్లో పూజ అనేది చేసుకుంటూ ఉన్న ఉంటామన్నమాట. తప్పకుండా చక్కగా దీపం ధూపం ఆరాధన అనేది మన లక్ష్మీదేవికి కానివ్వండి, బాగా చక్కగా పూజ అనేది చేసుకుంటుంటాం. మన వారాహ్యమ్మకి పూజ చేసుకోవచ్చు పౌర్ణమి రోజు, చాలా ముఖ్యం కాబట్టి. కానీ మనకు ఎనిమిది నుంచి తొమ్మిది లోపల శుక్రహోర సమయం ఉందండి. మనకు ఈరోజు మధ్యాహ్నం కూడా శుక్రహోర సమయం ఉంది, కానీ పౌర్ణమి తిథి మధ్యాహ్నం లేదనమాట. మధ్యాహ్నం వచ్చి మధ్యాహ్నం ఒక ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు మనకు శుక్రహోర సమయం ఉంది, కానీ అప్పుడు పౌర్ణమి తిథి లేదు. కాబట్టి సాయంత్రం ఉన్న శుక్రవారం శుక్రహోర సమయంలో పౌర్ణమి తిథిలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేసినప్పుడు మీకు తప్పకుండా కూడా మీ కోరిక అనేది ఏదైనా సరే తీరిపోతుందండి. ఎన్నో రోజులుగా తీరని కోరిక కూడా తీరిపోతుందన్నమాట. కాబట్టి ఆ సమయం శుక్రహోర సమయం రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపల ఆ సమయంలో మనకు శుక్రహోర సమయం. శుక్రహోరాలో ఏ పని చేసినా కూడా కలిసి వస్తుంది. ఈ హోరా సమయాలు అంటేనే మనకు అదృష్టాన్ని కలిసి వచ్చే ఒక సమయాలన్నమాట. అలాంటి శుక్ర భగవాన్ అనుగ్రహం పూర్తిగా కలిగేందుకు ఈ శుక్రహోర సమయంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా చేయండి. పూజ రూమ్లో చక్కగా మీరు దీపమంతా పెట్టేసుకో ఉంటారు. ఇప్పుడు మీ బాల్కనీలో కానీ లేకపోతే మీ వరండాలో కానీ మిద్దె పైన కానివ్వండి వెళ్ళండి అనమాట. వెళ్ళేటప్పుడు ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా బియ్యం, అలాగే మూడు లవంగాలు, మూడే మూడు లవంగాలు ఎరగకుండా పువ్వు చక్కగా ఉండేలా మూడు లవంగాలు అనేది తీసుకోండి.
అలాగే బియ్యం బియ్యం కొద్దిగా ఒక స్పూన్ సరిపోతుందండి. ఒక స్పూన్ బియ్యం, అలాగే మూడు లవంగాలు తీసుకొని మీకు చంద్ర చంద్ర భగవానుడు ఎక్కడైతే కనిపిస్తుంటాడో అక్కడ కూర్చొని అనమాట. మీ ఇంట్లో నుంచి మీ వరండాలో నుంచి బాగా తెలుస్తున్నాడంటే వరండాలో కూర్చొని కూడా చంద్ర భగవాన్ని చూస్తూ చేసుకోవచ్చు. బాల్కనీ అయినా సరే, లేకపోతే మాకు బయట స్థలం లేదండి, కిటికీలో నుంచి మేము చంద్రుడిని చూస్తున్నాం అంటే కిటికీ ఓపెన్ చేసి చంద్ర భగవానుడికి ఆ కుర్చీ అక్కడ ఒక చారేసుకొని కూడా మీరు చేసుకోవచ్చు. లేకపోతే చక్కగా మిద్దిపై కూడా వెళ్ళి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, చక్కగా పద్మాసనం అనేది వేసుకొని ఆ ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ఆ సమయంలో ఎప్పుడైనా సరే మీరు ఒక ఐదు నిమిషాలు అనేది కేటాయించుకొని వెళ్ళండి. ఇప్పుడు ఈ బియ్యం బియ్యం ఆ మూడు లవంగాలు మీ కుడి చేతిలో పట్టుకోండి. ఒక స్పూన్ బియ్యం అయితే సరిపోతాయండి. మూడు లవంగాలు ఈ మూడింటిని కొంచెం గట్టిగా పట్టుకొని ఇప్పుడు చెప్పబోయే ఒక మంత్రాన్ని మీరు ఒక ఐదు నిమిషాల పాటు పట్టించండి. ఒక లెక్క అనేది ఏం లేదండి, కౌంటింగ్ ఏం లేకుండా నార్మల్గా ఒక ఫైవ్ మినిట్స్ అనేది పట్టించండి అనమాట. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః, ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః, ఓం హ్రీం వం చంద్రదేవాయ నమః. ఈ బీజాక్షరాలు కలిగిన ఈ చంద్రదేవాయ నమః అనే ఒక మంత్రాన్ని మీరు చంద్రుణ్ణి చూస్తూ ఈ పౌర్ణమికి ఈ శుక్రహోర సమయంలో బియ్యం లవంగాలు చేతిలో పట్టుకుని పఠించినప్పుడు తప్పకుండా మీ కోరిక అనేది నెరవేరుతుందండి. చేతిలో పట్టుకున్న తర్వాత మీ సంకల్పాన్ని చెప్పుకొని తర్వాత ఈ మంత్రాన్ని పఠించండి. కౌంటింగ్ అనేది ఏం లేదండి. వీలైనంత ఒక కనీసం ఒక అప్రాక్సిమేట్గా ఒక ఫైవ్ మినిట్స్ అయినా సరే మీరు పఠించి ఆ చంద్ర భగవానుడికి మనసారా నమస్కారం చేసి మేము ఏ కోరిక అయితే కోరుకున్నామో మా సంకల్పాన్ని మీరు నెరవేర్చాలి తండ్రి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ మన్ ఈ యొక్క పరిహారం చేసేదానికి శుద్ధబద్ధంగా ఉండాలండి. తప్పకుండా మీరు పీరియడ్స్ టైంలో అలాగా చేయనే చేయకూడదు. అలాగే నాన్ వెజ్ తిన్నారు అని అన్న పక్షంలో చక్కగా స్నానం చేసేసి తర్వాత ఈ పరిహారం చేసుకోండి. ఒకవేళ తలకు పోసుకోలేకపోతే ఊరికే మూడు మూడు సార్లు తలపైన నీళ్ళు అనేది కూడా చల్లుకుంటే సరిపోతుందన్నమాట. కాబట్టి ఈ చిన్న రిస్ట్రిక్షన్స్ అనేది పాటించి ఈ పరిహారాన్ని చేసుకున్నప్పుడు మీ కోరిక అనేది తప్పకుండా తీరుతుందండి. మనకు ఈ పౌర్ణమి పౌర్ణమికి వారాహి అమ్మకు కూడా చాలా దగ్గర సంబంధం ఉందన్నమాట. మీరు చూసుకుంటే వారాహి అమ్మ నెత్తి మీద ఏ ఫోటోలో చూసినా చంద్రవంక అనేది పెట్టుంటారనమాట. కాబట్టి పౌర్ణమి రోజు మనకు వారాహి అమ్మ పూజ అనేది కూడా చాలా శ్రేష్టం. కాబట్టి వారాహి అమ్మ పూజ కూడా చేసుకొని ఆ తల్లి ఆశీస్సులు కూడా మీరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ సులభమైన పద్ధతిలో ఈ పరిహారాన్ని చేసి ఈ శుక్రహోర సమయంలో మీరు చంద్రభగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా పొంది మీ కోరిక అనేది తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు దాన్ని తర్వాత ఆ బియ్యాన్ని ఏం చేస్తారంటే ఒక పేపర్లైనా మడుచుకోండి, లేదా ఒక జిప్ లాక్ కవర్లైనా సరే మీరు వాటిని పెట్టుకొని ఏదైనా ఒక ప్లేస్లో పూజ రూమ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా ఎక్కడైనా ఒక ప్లేస్లో అనేది పెట్టుకోవచ్చు అనమాట. డబ్బాలో పోసైనా పెట్టుకోవచ్చు. మీ కోరిక తీరిన తర్వాత ఏదైనా పారే నీళ్ళలోనే కలిపేసేయచ్చు. అలాగే ఏదైనా సరే మట్టి ఎవరో తొక్కని ప్లేస్లో అయినా సరే మీరు ఆ యొక్క పదార్థాలను, ఆ వస్తువుల్ని మీరు పడేసేయచ్చు అనమాట. పారే నీళ్ళు అయితే శ్రేష్టం. దగ్గరలో లేవు అనుకున్న పక్షంలో ఏదైనా చెట్టు మొదట్లైనా సరే మీరు ఆ లవంగాల్ని బియ్యాన్ని వేసేసేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా ఈ సమయాన్ని రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల లోపు ఆ సమయాన్ని యూజ్ చేసి మీ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.